హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజైతే మా అత్తయ్య గారి ఇంట్లో అవిసె గింజల పొడి చేశారండి. దీనివల్ల అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయి. మనం భోజనానికి ముందు మొదటి ముద్దలో ఈ పొడిని వేసుకొని కొంచెం గాను నూనె వేసుకొని తినేయడమేనండి. చాలా మంచిగా పనిచేస్తుందండి వెయిట్ లాస్కి ఈ పౌడరు. ఇందులో ఆఫ్లాలి లోనేనిక్ అనే పోషక విలువ ఉంటుందండి. ఇది కండరాలను చాలా బలపరుస్తుంది, చెడు కొవ్వును రాకుండా చేస్తుందండి. అలాగే ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలకు పెట్టింది పేరండి ఈ పొడి. ఇది ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను. దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ అవిసె గింజలండి. అవిసె గింజల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ధనియాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోనే జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకొని, కారానికి సరిపడినంత ఎండుమిర్చిని వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకొని, నువ్వులను కూడా తీసుకొని అవి కూడా ఫ్రై చేసుకొని, తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీలో పౌడర్ పట్టేసుకోవడమేనండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye.